పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ సర్వమానవాళి పాప విముక్తి ప్రదాత క్రీస్తు ప్రభుని పవిత్ర నామమున వారి వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహిస్తున్నటువంటి సువిశేష సందేశ పఠనములు, మొదటి పఠనము యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మరియు ఇరవై మూడో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు. రెండో పఠనము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము మరియు పదవ అధ్యాయము ఒకటో వచనము మరియు ఆరో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి ఈ యొక్క సువార్త సందేశం యొక్క ప్రధాన అంశము క్రీస్తు కారుణ్యము. ఈ యొక్క సువార్త సందేశం యొక్క ముఖ్య వచనము పరలోక రాజ్యము సమీపించినదని ప్రకటింపుడు. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఏడవ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు తన రెండు సువార్తల ద్వారా మానవుడు క్రీస్తు ప్రభువును విశ్వసించి తన ఈ లోకపు భౌతిక బానిసత్వం నుండి స్వాతంత్రం పొందితే ఎన్ని మేలులు మానవుడు పొందుతాడో యెషయా ప్రవక్త ఒక గొప్ప ఆధ్యాత్మిక స్వాతంత్ర సమరయోధుడుగా ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలకు ఈరోజు సర్వ మానవాళికి తెలుపుతూ ఆ ఆధ్యాత్మిక స్వాతంత్రాన్ని ఇవ్వబో క్రీస్తుని రాకడకు లేక ఆగమనానికి లేక జన్మదినమునకు మనల్ని సిద్ధపరుస్తున్నారు. ఈ రోజుటి యెషయా ప్రవక్త గారి ప్రేరేపిత ప్రసంగాన్ని అర్థం చేసుకోవాలంటే మన భారతదేశ స్వాతంత్ర సంగ్రామ సమయంలో ఎంతో ప్రేరేపిత ప్రసంగాలు ఇచ్చిన భగత్ సింగ్ గారి కొన్ని మాటలు మనం వినాలి. భగత్ సింగ్ గారు మన భారతదేశ స్వాతంత్రానికి ప్రాణత్యాగం చేయు సమయంలో చివరి మాటలుగా ఇలా అన్నారు: స్నేహితులారా, పాలకులు స్వాతంత్రం ఇవ్వకుండా ప్రజలు ప్రశాంత జీవనానికి ఎన్ని ప్రమాణాలు చేసినా, ఎన్ని చట్టాలు చేసినా అవి పూతపూసిన నగలు లాంటివి. స్వాతంత్రపు ఆలోచన చేయలేని మనస్సు మరణించిన దానితో సమానం అని అన్నారు. అంతేకాకుండా మరొక విషయం కూడా ఇలా అన్నారు: My dear brothers, we are fighting not for mere change of masters, but for the liberation of every Indian heart and mind from fear, from ignorance, from the chains of traditions that bind us to servitude అని అన్నారు. అంటే దీని అర్థం, మనిషి పాలకుల వలన మానసిక భయాందోళన నుండి, అమాయకత్వం నుండి బయటపడి మనల్ని కట్టిపడవేయు సంప్రదాయాల నుండి విముక్తికై పోరాడదాం అని అన్న మాటలు ప్రతి భారతీయుడి మధ్యలో ఎల్లప్పుడూ మారుమ్రోగుతూనే ఉంటాయి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ విధంగా భగత్ సింగ్ గారు పలికిన ఆనాటి భారతీయులను స్వాతంత్రం వైపు ఆవేశంగా నడిపించిన భారత స్వాతంత్ర ప్రేరేపిత మాటలులాగా ఈనాడు యెషయా ప్రవక్త గారి యొక్క ప్రవచన వాక్కులు ఆధ్యాత్మిక స్వాతంత్రం వైపు నడిపిస్తున్నాయి మనందరినీ అంటంలో సందేహం లేదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, యెషయా ప్రవక్త యొక్క ప్రవచనాలు రాబో మెస్స యొక్క శక్తిని, సామర్థ్యాలను, సాతాను బందికా నుండి పాపి మానవుణ్ణి విడిపించు విధానము, పాపపు బానిసత్వం నుండి విముక్తి పొందిన వ్యక్తి ఈ భూలోకంలోనే ఎన్ని మేళ్ళు, ఎన్ని దీవెనలు, ఎంత ఆధ్యాత్మిక స్వాతంత్ర జీవితమును అనుభవిస్తాడో కళ్ళకు కట్టినట్లుగా వివరిస్తున్నారు యెషయా ప్రవక్త ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనంలో. అవేంటో ఇప్పుడు మనం చదివి తెలుసుకుందాం. యెషయా ప్రవక్త గారు ఇలా అన్నారు: యెరూషలేము వాసులారా, మీరు విలపించనక్కర్లేదు. మీరు ప్రభువును సహాయం చేయమని అర్థించినప్పుడు ఆయన దయతో మీ మొర వినును. ప్రభువు మేము కష్టముల పాలు చేయును, కానీ ఆయన మీకు మరుగు కాడు. మీకు స్వయంగా బోధించును. మీరు ఆయనను ప్రత్యక్షంగా చూతురు. మీరు త్రోవ తప్పి కుడివైపునకు కానీ ఎడమవైపునకు కానీ జరిగినప్పుడు త్రోవ ఇది, మీరీ మార్గమున నడువుడు అని ఆయన స్వరము వెనుక నుండి మేము హెచ్చరించును అని అన్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా యెషయా ప్రవక్త గారి యొక్క ప్రవచనం బట్టి క్రీస్తు ప్రభువును నమ్మిన వారు ఆధ్యాత్మిక స్వాతంత్రం పొందుతారు అని తెలపటమే కాక, వారు భూమిపై ఉన్నప్పుడు కూడా భౌతిక విషయంలో కూడా ఎంత అభివృద్ధి చెందుతారో కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో తెలుపుతూ, ఆ సమయంలో ప్రకృతి శక్తులు కూడా మానవుడి అభివృద్ధికి అనుకూలంగా ఉంటాయి అంటున్నారు. అంతేకాదు గౌరవ సహోదరి సహోదరులారా, స్వాతంత్ర సమరయోధుల మాటలకు ప్రేరేపితులై వారి అడుగుజాడల్లో నడిచి ప్రాణాలొడ్డి స్వాతంత్రం తెచ్చుకున్న పిమ్మట ఆ ప్రజలు తాము ఎన్నుకున్న నాయకులు పాలించే ప్రభుత్వంలో సుఖ, శాంతి మరియు ఆర్థిక అభివృద్ధితో ఎలా ఎదుగుతారో అలాగే యెషయా ప్రవక్త యొక్క ఈ రోజుటి ప్రసంగాన్ని ఆలకించి ఎవరైతే రాబోయే అసలైన ఆధ్యాత్మిక స్వాతంత్ర సమరయోధుడైనటువంటి క్రీస్తు ప్రభుని యొక్క మాటలను విని ఆయన బాటలో నడిచి సాతాను క్రియలకు స్వస్తి చెప్పి మెస్సయ్యగా రాబో క్రీస్తును అంగీకరిస్తారో వారు సాతాను బందికాన నుండి విడిపింపబడి పాప విముక్తి పొంది ఆయన బోధించు పరలోక రాజ్యమునకు సంబంధించిన సువార్తను వింటూ అనారోగ్యాల నుండి స్వస్థత పొందుతూ వారి అనుచరులుగా వారి క్రింద పనివారుగా ఉంటూ వారికిచ్చు అధికారములను స్వస్థత శక్తులను పొందుతూ ఈ భూలోకంలోనే యెషయా ప్రవక్త ప్రవచించినట్లుగా ప్రతి క్రైస్తవ విశ్వాసి ఆర్థిక, ఆధ్యాత్మిక, పవిత్ర భౌతిక జీవితంతో స్వాతంత్రం అను మాటకు ఏ స్వాతంత్ర సమరయోధుడు ఇవ్వలేని నిర్వచనాన్ని అనుసరిస్తూ ఏ ఆధ్యాత్మిక హైందవ మహర్షి నిర్వచించలేని అనుభవించలేని దైవానుభూతిని అనుభవిస్తూ మంత్రతంత్రాల ద్వారా కాకుండా కేవలం కేవలం అంటే కేవలం అద్భుతకారుడు, సర్వ సృష్టికర్త, సర్వశక్తివంతుడైన క్రీస్తు ప్రభుని నామమున నీ, నా, తన, మన, ఆ కులం ఈ కులం అని లేకుండా, ఆ జాతి ఈ జాతి అని కాకుండా, ఆ భాష ఈ భాష అని లేకుండా, ఆ దేశం ఈ దేశం అని హద్దులు లేకుండా, ఆర్కిటిక్ సముద్రం నుండి అంటార్క్టికా వరకు సూర్యుడు ఉదయించు దేశం నుండి అనగా జపాన్ నుండి పడమర సూర్యుడు అస్తమించు దేశం వరకు అనగా హోలాండ్ ఐలాండ్ మరియు బేకర్స్ ఐలాండ్ అనేవి అమెరికాలో ఉన్నాయి. వీటిని సూర్యుడు అస్తమించు ప్రాంతాలు అంటారు. అసలు వాస్తవానికి చెప్పుకోవాలంటే భౌగోళికంగా చూస్తే సూర్యుడు ఉదయించడం కానీ అస్తమించడం కానీ జరగదు. కానీ వివిధ దేశాల్లో సూర్యుడు కనిపించటం, సూర్యుడు కనిపించకుండా పోవటాన్ని సూర్యుడు ఉదయించడం, సూర్యుడు అస్తమించడం అంటాం. వాస్తవానికి మనం ముందుగానే చెప్పుకున్నట్లుగా భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుంది కాబట్టి ఇక్కడ సూర్యుడు అస్తమించడం కానీ సూర్యుడు ఉదయించడం కానీ ఉండదు. ఏదో ఒక దేశంలో ఎప్పుడూ సూర్యుడు కనిపిస్తూనే ఉంటాడు. ఇక సరే విషయానికి వస్తే మనం భూమిపై మనిషి ఎక్కడ నివసించినా వారికి రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఆధ్యాత్మిక రక్షణను, దైవ అనుభూతిని అనుభవిస్తూ పాపరహిత లేక ఆధ్యాత్మిక స్వాతంత్రాన్ని పొంది జీవిస్తారు. వారికి దైవశక్తులన్నీ అనుగ్రహించబడతాయి. అంతేకాకుండా ఆ ఇవ్వబడిన రక్షణను అనుభవించడంతో పాటుగా ఆ రక్షణను పంచుకోవటం లేక సువార్తను చాటటం ఒక బాధ్యతగా స్వీకరించమంటున్నారు క్రీస్తు దేవుడు ఈనాటి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో. ఎందువల్లంటే రక్షణ పొందవలసిన వారు లేక పాప విముక్తి పొందవలసిన వారు చాలామందే ఉన్నారు. ఆ విషయం క్రీస్తు ప్రభుని మాటల్లోనే విందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. అప్పుడు యేసు తన శిష్యులతో, పంట మిక్కుటము కానీ కోతగాండ్రు తక్కువ, కావున పంటను సేకరించుటకు కావలసిన కోతగాండ్రను పంపవలసినదని పంట యజమానునికి మనవి చేయుడు అని పలుకుతున్నారు క్రీస్తు ప్రభు. ఈ విధముగా రాబో రక్షకుని ఆధ్యాత్మిక స్వాతంత్రపు మాటలు విని ఎవరైతే యెషయా ప్రవక్త ప్రవచనాలు విని రాబో మెస్సయ్య ఇచ్చు ఆధ్యాత్మిక స్వాతంత్రాన్ని పొందుటకు పాపపు బానిసత్వపు సంకెళ్ళు విప్పబడుటకు ఇష్టపడి స్వాతంత్రం పొందుతారో వారి జీవితాలు ఎలా ఉంటాయో కూడా యెషయా ప్రవక్త ముప్పై అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో చెప్తున్నారు.
ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు చదువుదాం. మీరు త్రోవ తప్పి కుడివైపునకు కానీ ఎడమవైపునకు కానీ జరిగినప్పుడు త్రోవ ఇది, మీరు ఈ మార్గంలో నడువుడు అని ఆయన స్వరము వెనుక నుండి మేము హెచ్చరించును. మీరు పైర్లు వేసినప్పుడు ప్రభువు వానలు కురిపించును, కనుక ఆ పైర్లు సమృద్ధిగా ఉండును. ఆ దినమున మీ పశువుల మందలు విశాలమైన పచ్చిక బట్టల్లో మేయును. మీ పొలములను దున్ను ఎడ్లు మరియు గాడిదలు మేలైన తిండి తినును అని అంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అంతేకాకుండా వారు తోటి సహోదరి సహోదరులకు వారు పొందుకున్నటువంటి రక్షణను తోటి వారికి బోధకులుగా ఉంటూ మానవ పాపానికి స్వాతంత్రం ఇచ్చు సమరయోధుని యొక్క సామ్రాజ్యం గురించి ప్రకటిస్తూ ఆ సామ్రాజ్యాధిపతి యొక్క సమస్త శక్తులు అధికారాలు అయినటువంటి వ్యాధిగ్రస్తులను స్వస్థపరచడం, మరణించిన వారిని జీవంతో బ్రతికించడం, కుష్ఠరోగులను స్వస్థగావించడం, దయ్యాలను వెడలగొట్టడం మొదలగునవి పొందుతారు అని అంటున్నారు మత్తయి సువార్త పదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు. అంతేకాకుండా తోటి సహోదరి సహోదరులకు అనుదిన జీవిత కష్టాలను తొలగిస్తూ నిజమైన అసలైన నిత్య స్వాతంత్రం వైపు సర్వ మానవాళిని నడిపించుటకు రాబో మెస్సయ్య కొరకై నిండు హృదయంతో ఎదురు చూడమని యెషయా ప్రవక్త యొక్క ప్రేరేపిత ప్రవచనాన్ని మరలా మరలా వింటూ రాబో మెస్సయ్య కొరకు మనమే కాకుండా సమస్త మానవాళి సిద్ధపడినట్లుగా పంట యజమాని అయిన తండ్రి దేవుని ప్రార్థిద్దాం. గౌరవ సహోదరి సహోదరులారా, భారత స్వాతంత్ర సముపార్జనకు ప్రాణార్పణ సమయంలో ప్రసంగం చేసిన భగత్ సింగ్ గారి ప్రసంగాన్ని మరియు వివిధ నాయకుల స్వేద బిందువుల రక్త తర్పణ ద్వారా స్వాతంత్రం తెచ్చుకున్నాము. సర్వ మానవాళి సౌభ్రతత్వము అను సిద్ధాంతం మన ప్రథమ ప్రాధాన్య ప్రజాస్వామ్య యొక్క భారతవని సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ప్రతి ప్రభుత్వము, రాష్ట్రము మరియు కేంద్ర ప్రభుత్వము నిరంతరం గుర్తు చేసుకునే ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. అలాగే ప్రతి వ్యక్తి ఆధ్యాత్మికంగా నిజమైన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువు బోధించు సహోదర ప్రేమను మనమంతా పాటిస్తూ ఆ శక్తిని అందరికీ ప్రసాదించమని ప్రభువుని వేడుకుందాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక ఈ సందేశాన్ని కొద్దిపాటి ప్రార్థనతో ముగించుకుందాం. దయచేసి నాతో అందరూ ఏకాగ్రతతోటి ఏకీభవించవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాను. ప్రార్థన. ప్రభువా, విశ్వసృష్టి పాలక, మానవులమైన మేము పాపాలు చేసి మీ ప్రేమ సామ్రాజ్యాన్ని వీడి మీ ప్రత్యర్థి సాతానును మా యజమానిగా భావించి దాని చెప్పు చేతుల్లో కీలుబొమ్మలమై అది భ్రమపెట్టు కోరికల సౌధంలో బంధించబడి ఈర్ష్య, స్వార్థం, పగ, ప్రతీకారం, సోదర ప్రేమ రహిత జీవితంతో కొట్టుమిట్టాడుతున్నాం తండ్రి. పూర్తిగా భౌతిక మరియు ఆధ్యాత్మిక స్వాతంత్రం లేకుండా బ్రతుకుతున్నాము దేవా. మాకు మీ ద్వారా ఎన్నుకొనబడినటువంటి ప్రవక్త గారైన యెషయా ప్రవక్త ద్వారా మీరిచ్చిన నమ్మశక్యమైన ఆధ్యాత్మిక ప్రేరేపితమైన ఈనాటి సువిశేష సందేశ పఠనము ద్వారా తెలిపిన సందేశాన్ని బట్టి మా పాప బందికాన నుండి మా పాపక్రియల సంఖ్యలు తెంచి మమ్ము మీ యొక్క శాశ్వత స్వాతంత్ర సామ్రాజ్యంలోకి తీసుకెళ్ళుటకు రాబోతున్నారని చెప్పిన సందేశాన్ని విన్నాము తండ్రి. కరుణామయుడా, వేంచేసిరండి స్వామి, మమ్ము క్షమించి నిస్సారమైన ఎడారిలో ఉన్న మా జీవితాలను మీ ప్రేమతోనూ ఆదరణ లేని మా బ్రతుకులకు ఆదరవై మాకు నిత్య సత్య ఆనందకర జీవితం వైపు, భగత్ సింగ్ కోరిన ఈ భూలోక స్వాతంత్రం వైపు కాకుండా ఈ భూలోక పరలోక నిత్య స్వాతంత్రమైన మీ సామ్రాజ్యంలోనికి మమ్ము నడిపించమని మా కొరకు రాబో మెస్సయ్య అయిన మరియు కారుణ్యమూర్తి అయిన మీ కుమారుడైన యేసయ్య పవిత్రనామమున మీకు మొరపెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామములు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ నిరంతరము స్తుతించబడుదురుగాక, కీర్తించబడునుగాక. ఆమేన్.